అందరికీ నమస్తే, Adarsh young farmer YouTube ఛానల్కి స్వాగతం. నేను మీ ఆదర్శ్. ఇప్పుడు నాటుకోళ్ళు పెంచుకునే వాళ్ళలో చాలామందికి వస్తున్న డౌట్స్ మరియు సమస్యలు ఏంటంటే, ఈ షెల్లెస్ ఎగ్స్ మన తెలంగాణలో తోలుగుడ్డు అని అంటాం. మరి తోలుగుడ్లు నాటుకోళ్ళు మరి ఎందుకు పెడతాయి, ఈ తోలుగుడ్డు పెట్టడానికి గల కారణాలు ఏంటి, మరి దీన్ని ఎట్లా నివారించుకోవాలి, దేని లోపాల వల్ల ఈ తోలుగుడ్డు పెడుతుందని మనం ఈ వీడియోలో పూర్తి వివరాలు తెలుసుకుందాం. పూర్తి వివరాలు తెలుసుకుంటున్నాం కాబట్టి వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మరే నాటుకోళ్ళు పెంచుకునే వాళ్ళలో చాలామందిలో వచ్చే సమస్య ఇది, ఈ తోలుగుడ్డు సమస్య, షెల్లేస్ ఎగ్స్ అనేది. ఈ షెల్లేస్ ఎగ్స్ ఎట్లా ఉంటాయంటే, పైన ఉండే పొర, పైన ఉండే కాల్షియంతో కూడిన లేయర్ అనేది బుర్ర, గట్టి బుర్ర లాంటిది. ఆ బుర్ర ఉండకుండా లోపల ఉన్న మెంబ్రేన్ మాత్రమే ఉంటుంది. దాన్నే మనం తోలుగుడ్డు అని అంటాం. ఇప్పుడు పక్కనున్న మనం వీడియోలో చూసుకోవచ్చు, ఇది తోలుగుడ్డు. మనం మె ఒత్తితే ఇట్లా మెత్తగా ఉంటుంది, దాని ఇట్లా ముడతలు పడుతుంది మెత్త మెత్తగా. ఒత్తినా కొద్ది మనకి ఇట్లా రబ్బర్ లెక్క ఉంటుంది, దాన్నే మనం తోలుగుడ్డు అంటాం. మరి తోలుగుడ్లు ఎందుకు పెడతాయి అంటే, ఎక్కువ వరకు పైన ఉండే లేయర్ ఏదైతే ఉంటుందో బుర్ర, అది కాల్షియంతో తయారవుతుంది. ఆ కాల్షియం లోపాలు కోళ్ళలో ఎక్కువగా ఉన్నప్పుడు ఈ తోలుగుడ్లు అనేటివి పెడతాయి కోళ్ళు. మరి తోలుగుడ్డు పెట్టకుండా ఉండాలంటే మనం కోడి గుడ్డుకు వచ్చిన వారం రోజుల ముందే దానికి మంచి ప్రోటీన్ ఫుడ్ అనేది ఇవ్వాలి. ఏదైతే మనం ప్రోటీన్ ఫుడ్స్ కాల్షియంతో కూడినవి సజ్జలు, కొర్రలు, రాగులు ఇలాంటి ప్రోటీన్ ఫుడ్స్ మనం ఇచ్చినట్టయితే చాలా వరకు ఈ కాల్షియం లోపాలని మనం అరికట్టవచ్చు. ఇంకా న్యాచురల్ రెమెడీస్ కూడా ఇంకా ఉన్నాయి. మనం చాలా వరకు ఏంటంటే ఇట్లా తోలుగుడ్డు పెడుతున్నాయి, కోళ్ళకి సమస్యలు వచ్చినాయి అని చెప్పి చాలా వరకు మెడిసిన్స్, మందులు యూజ్ చేస్తారు. ఈ మందులు యూజ్ చేయడం ద్వారా కోళ్ళకి సైడ్ ఎఫెక్ట్స్ వచ్చి చనిపోయే అవకాశాలు కూడా ఉంటాయి. కాబట్టి మనం న్యాచురల్ రెమెడీస్ యూజ్ చేయడం ద్వారా కోళ్ళు కూడా ఆరోగ్యంగా ఉంటాయి, మనకి గుడ్డు కూడా మంచిగా ఆరోగ్యంగా పెడతాయి. మనం దాన్ని తిన్నా కానీ బలంగా ఉంటాం, పొదిగేసుకున్నా కానీ పిల్లలు కూడా ఆరోగ్యంగా ఉంటాయి. మరి ఇంకా రెమెడీస్ ఏంటంటే, మనం షాప్లలో ఏదైతే కోడిగుడ్లు కొనుక్కొచ్చుకుంటామో తినడానికి, ఆ కోడిగుడ్ల మీద ఉన్న పెంకుని మెత్తగా దంచుకొని మనం కోళ్ళకి ఇచ్చే దానాలో వేసుకున్నట్టయితే చాలా వరకు ఈ కాల్షియం లోపాలు అనేటివి కోళ్ళలో మనం పెంచుకోవచ్చు. ఇంకొకటి లైమ్ స్టోన్, సున్నపురాయి. మనం ఏదైతే తినడానికి వాడే సున్నం ఉంటుందో, గోడకేసుకునే సున్నం కాదు, ఆయనతో గోడకేసుకునే సున్నం వేసారు, గోడకేసుకునే సున్నం కాదు, తినే సున్నం ఏదైతే ఉంటుందో దాన్ని కొంచెం కొంచెంగా మనం దానికి ఇచ్చే ఫీడ్లో కలుపుకొని పెట్టుకున్నట్టయితే చాలా వరకు కూడా ఈ కాల్షియం లోపాలు అనేటివి తగ్గించుకోవచ్చు. ఇవి ఈ న్యాచురల్ రెమెడీస్ పాటించడం ద్వారా మనం కోళ్ళలో కాల్షియం లోపాలు తగ్గించుకొని ఈ తోలుగుడ్డుని పెట్టడాన్ని నివారించుకోవచ్చు. మనం మంచిగా ఆరోగ్యకరమైన గుడ్డులను పొందుకో పొందొచ్చు. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ధన్యవాదాలు. Thank you for watching. జై జవాన్, జై కిసాన్. మీ ఆదర్శ్ పటేల్.